నమస్తే, నేను మీ SURESH GOUD. Bhuvanagiri Congress party M P అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మొదటి రౌండ్ నుండి ఆధిక్యంగా ఓట్లు రావడంతో తన గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. భువనగిరిలోని అరోరా కళాశాలలో ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద చామల కిరణ్ కుమార్ రెడ్డికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. తనపై నమ్మకంతో తనను గెలిపించినందుకు భువనగిరి పార్లమెంటు ప్రజలకు రుణపడి ఉంటానని భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. రానున్న రోజుల్లో భువనగిరి పార్లమెంట్ను మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. చామల కిరణ్ కుమార్ రెడ్డికి లక్షా యాభై వేలకు పైగా మెజారిటీ రావడం ఖాయమని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డిపై నమ్మకంతో రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం దక్కించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఇప్పుడు అదే నమ్మకంతో రాష్ట్రంలో పదికి పైగా పార్లమెంటు స్థానాలు గెలిపించుకుంటారని ఆశా ధీమా వ్యక్తం చేశారు.
ఈ భువనగిరి గడ్డ మీద కాంగ్రెస్ జెండా మరొకసారి భువనగిరి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మొన్న ఏదైతే భువనగిరి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆరుగురు ఎమ్మెల్యే, మా అన్నలు ఇద్దరు ఇక్కడనే ఉన్నారు, ఆరుగురు ఎమ్మెల్యేలను బ్రహ్మాండంగా ఎట్లయితే గెలిపించారో ఈరోజు అదే విధంగా నన్ను ఆశీర్వదించారు. దీనికి అంతటికి కారణం మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా అన్నలు ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు ఏదైతే ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్గా తీసుకొని ఇక్కడ పనిచేయడం వల్ల ఈ బ్రహ్మాండమైన విజయం సాధించగలిగినాం. మరొకసారి నేను భువనగిరి ప్రజలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. నేను రానున్న రోజుల్లో అందరికీ సేవ చేస్తూ కుల మతాలకు అతీతంగా అందరికీ సేవకున్నై పనిచేస్తానని తెలియజేస్తాను.
సంతోషం. ఈరోజు భువనగిరి పార్లమెంట్ సంబంధించి రిజల్ట్ దాదాపుగా తేటతెల్లమైంది. లక్ష మెజార్టీ దాటి దాదాపు లక్షన్నర మెజార్టీ వరకు చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు దిశగా ముందుకు పోతున్నాడు. మరి చాలా సంతోషం. మరి ఏ ఎప్పుడై మన ఒక ఆరు నెలల ఐదారు నెలల క్రితం ఏదైతే మన కాంగ్రెస్ నూతనంగా ప్రభుత్వం ఏర్పడ్డదో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అట్లనే ఈసారి కూడా ఎంపీలు కూడా అట్లనే గెలుస్తాం, ఎమ్మెల్యేలం ఎంపీలం అందరం కూడా కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామని ఎలక్షన్లలో కూడా చెప్పినాం. అట్లనే ఆ విధంగానే ఈ గెలుపు కూడా సంభవం అయింది. ఇదే కాకుండా దేశంలో కూడా రాహుల్ గాంధీ గారు వారు చెప్పినట్టుగా ఈరోజు నిన్న మొన్న వచ్చిన ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా తప్పు అని రుజువైంది. దేశంలో కూడా అత్యధిక స్థానాలు కైవసం చేసుకునే దిశగా ఉన్నాం. దాదాపు మాకు మెజార్టీకి దగ్గరలో ఉన్నాం. ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్కు మరి దేశంలో కూడా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడానికి కూడా వీలున్నదని ఈరోజు నిజంగా కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు చాలా సంతోషంగా ఉన్నాం. సరే, ఒకటి భువనగిరి నియోజకవర్గం, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం మరి మంచి మెజార్టీ, ఇంత మెజార్టీ తోటి గెలవడం దాదాపు ఆ రోజు రాజగోపాల్ రెడ్డి గారు ఎట్లా గెలిచినారో అట్లాంటి మెజార్టీ తోటి మరి ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ రాజగోపాల్ రెడ్డి గారు కానీ కార్యకర్తలం నాయకులం అందరూ ప్రజలు అందరి అన్ని వర్గాల ప్రజలు మరి అందరి అండతోటి ఈరోజు అత్యధిక మెజార్టీ తోటి మరి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలుపుతారు.
అయినా మాట్లాడే.
మరొక కాంగ్రెస్ అడ్డగా నిరూపించినటువంటి భువనగిరి పార్లమెంటు ఏడు నియోజకవర్గాల ప్రజలకు రెండు చేతులు జోడించి నమస్కారం అందజేస్తున్నా. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు లక్ష యాభై వేల మెజార్టీతో గెలవబోతున్నారు. అదేవిధంగా భారతదేశంలో ఇవాళ రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే దిశగా ఇవాళ ప్రజలు ఆలోచన చేసిర్రు. మోడీ నియంతృత్వ పాలనకు చరమగీతం పాడిరు. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకునే విధంగా భారతదేశంలో ఎలక్షన్ జరిగింది కాబట్టి ముఖ్యంగా తెలంగాణలో కూడా ప్రజాపాలన అందించిన మొన్న ఐదు నెలల కింద జరిగిన ఎలక్షన్లో మా ఎమ్మెల్యేలను గెలిపించినట్టుగా ఇవాళ మళ్ళీ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇవాళ తెలంగాణలో భారీ మెజార్టీగా పది సీట్లకు పైన గెలవబోతున్నాయి. ముఖ్యంగా భువనగిరిలో మంచి మెజార్టీ ఇచ్చారు. ఇక్కడ బాధ్యత నిర్వహించినటువంటి పెద్దలు మునుగోడు ఎమ్మెల్యే గారు ఇలా ఎంతో కృషి చేసి ఇలా రాజగోపాల్ అన్న నేతృత్వంలో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేతృత్వంలో ఇక్కడ అందరు ఎమ్మెల్యేలుగా సమిష్టిగా కృషి చేసి చామల కిరణ్ కుమార్ గారు భారీ మెజార్టీతో గెలిచారు. కాబట్టి ఏదైతే మీరు నమ్మకంతో గెలిపించారో ఈ భువనగిరి పార్లమెంట్ ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలను అక్కడ రాహుల్ గాంధీ గారి చొరవతోటి ఇక్కడ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఖచ్చితంగా భువనగిరి పార్లమెంట్ అన్ని విధాల అభివృద్ధి అవుతుందని చెప్పి ఆకాంక్షిస్తూ మీరు ఇచ్చిన ఈ నమ్మకంతో రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి భువనగిరి పార్లమెంట్లో అత్యధికంగా ఓట్లేసి గెలిపించిన ప్రజలకు రెండు చేతులు జోడించి నమస్సుమాంజలి చేస్తున్నా. జై కాంగ్రెస్.